దోపిడీ కేసులో నలుగురు అరెస్టు, 10,000 నగదు, 3 కత్తులు, ఒక మోటార్ సైకిల్, 3 సెల్ ఫోన్లు స్వాధీనం. డీఎస్పీ. దోపిడీ కేసులో నలుగురు అరెస్టు, 10,000 రూపాయల నగదు, 3 కత్తులు, ఒక మోటార్ సైకిల్, 3 సెల్ ఫోన్లు స్వాధీనం. వివరాలు వెల్లడించిన శ్రీకాకుళం డీఎస్పీ వివేకానంద. నగరంలో సంచలనం రేకెత్తించిన దోపిడీ కేసును శ్రీకాకుళం వన్ టౌన్ పోలీసులు ఛేదించారు. వ్యాపారవేత్త కోరాడ గోవింద్ ఇంట్లోకి చొరబడి బీభత్సం సృష్టించి పరారైన కేసులో పోలీసులు నలుగురిని అరెస్టు చేశారు. పోలీసులు అరెస్టు చేసిన వారిలో శ్రీకాకుళంలోని గూనపాలెం చెరువుగట్టు ప్రాంతానికి చెందిన పెద్దిన లక్ష్మారావు అనే వ్యక్తి ఒకరు ఉండగా, తెలంగాణ రాష్ట్రంలోని కొత్తగూడెం ప్రాంతానికి చెందిన చిగురుపాటి ఆంజనేయులు, నాగర్ కర్నూలుకి చెందిన కూరాకుల భానుప్రసాద్, కొత్తగూడెంకి చెందిన సయ్యద్ ఇర్షద్ ఆలంలను అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. వారి వద్ద నుంచి 10,000 నగదు, 3 కత్తులు, ఒక కట్టింగ్ ప్లేయర్, ఒక మోటార్ సైకిల్, 3 సెల్ ఫోన్లని స్వాధీనం చేసుకున్నారు. శ్రీకాకుళం డీఎస్పీ కార్యాలయంలో మంగళవారం మధ్యాహ్నం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో డీఎస్పీ వివేకానంద వివరాలు వెల్లడించారు.
గురువు అంటే మీ అందరికీ తెలిసే ఉంటుంది, పెద్దిన లక్ష్మణరావు అని చెప్పేసి ఈయన కూడా ఆ ఊర్లోని కిరాణా వ్యాపారం చేసుకుని బతుకుతూ ఉంటాడు. వీళ్ళు ముగ్గురిని ఎంగేజ్ చేసింది అతనే. అతను ఏంటంటే ఆర్థికంగా చిరిగిపోయి, ఈ లక్ష్మణరావు ఎలియాస్ గురు అనే అతను ఆర్థికంగా బాగా చిరిగిపోయి అప్పుల పాలు అయిపోయి ఆ డబ్బుల్ని మళ్ళీ ఎలాగైనా సంపాదించడం కోసం అతను చిన్న చిన్న దొంగతనాలు చేస్తూ ఉండేవాడు. చాలా షాపింగ్ మాల్స్ వాటిల్లో కూడా పెద్ద మనకు తెలిసిన సమాచారం ఏంటంటే సుమారు 2 లక్షల రూపాయల దాకా దొంగతనాలు చేసుకెళ్ళిపోయాడు, బట్టలు కానీ షాపింగ్ మాల్లో ఉన్న ఐటమ్స్ కానీ. తదనంతరం అతను ఏదో పెద్ద దొంగతనం చేసి బాగా సంపాదించాలని ఒక ఆలోచనతోటి ఒక ఈయన కిరాణా వ్యాపారం చేస్తున్నప్పుడు ఒక లారీ ద్వారా సామాన్లు తెచ్చేటువంటి ఒక వ్యక్తితో పరిచయం అయ్యి అతని ద్వారా నాకు నేరం చేయడానికి పని కావాల్సిన వాళ్ళు ముగ్గురు కావాలంటే అతని ద్వారా ఈ ముగ్గురిని ఎంగేజ్ చేసుకుని, ఇందులో ఇద్దరిది భద్రాచలం, ఒకటిది మన నాగర్ కర్నూలు అనేటువంటి విలేజ్. ఆ తర్వాత అది ఎప్పుడైతే సక్సెస్ అవ్వలేదో ఇప్పుడు గోవిందరావు ఇంటికే అటెంప్ట్ చేశారు ముందుగా ఆ ఏరియాలో. అక్కడ అటెంప్ట్ చేసి ఏదో పెళ్లి చూపులు అనేటువంటి ఒక మారు వేషంలో వెళ్ళారు. గోవిందరావు ఇంటి వెనకాతలు కూడా ఇంకొక నేరానికి ప్రయత్నం చేశారు, అది సక్సెస్ అవ్వలేదు. ఇలా ఇక్కడ 3-4 చోట్ల వీళ్ళ నేరాన్ని ఈయన ఎవరైతే ఈ లక్ష్మణరావు అనే అతను ఈ ఇంట్లో గోవిందరావు ఇంట్లో అయితే మనకు బాగా బంగారం దొరుకుతుంది, చాలా కేజీ దాకా బంగారం వస్తుంది, ఆ ఇంట్లో ముసలావిడ ఒక్కతే ఉంటుంది కాబట్టి మీరు ఆ ఇంటి మీద అటాక్ చేయండి అని చూసుకుంటానని చెప్పి అతనే ఈ ఇంటికి ఎలాగెళ్ళాలి, ముందు డోర్లు ఎలా ఉన్నాయి, వెనకాతల దారి ఎలా ఉంది అని ఈ స్కెచ్ అంతా కూడా ఆయన ఇచ్చాడు.
ఆయన స్కెచ్ ప్రకారం వీళ్ళు ప్రయత్నం చేశారు. దాని ముందు ఏం చేశారంటే ఈయనకి కిరాణా కొట్టు హోల్సేల్లో రాత్రి 10 గంటలకి క్లోజ్ చేసేస్తారు. అక్కడ కూడా వెళ్తే భారీగా డబ్బు దొరికితే నేను కాసి చూపించాడు. అది కూడా ఒక ప్రయత్నం చేశారు. ఒక్క ఆవిడే ఉందనుకుని వచ్చి ఇద్దరేమో ముందు నుంచి లోపల తలుపు తోసుకుని లోపలికి వెళ్ళారు. ఇంట్లో ఉన్న వాళ్ళు ఇమీడియట్గా కౌంటర్ యాక్షన్ చాలా అద్భుతంగా చేశారు. మరి ఆ ఇంట్లో ఉన్నటువంటి లేడీస్ని మనం తప్పకుండా అప్రిషియేట్ చేయాలి. ప్రతి మహిళ కూడా అలా తిరుగుబాటు చేసినప్పుడు ఇటువంటి దొంగతనాన్ని అరికట్టడానికి చాలా అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇమీడియట్గా వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి కత్తులు, మన కూరగాయలకు వచ్చి పెద్ద కత్తులన్నీ తీసుకుని ఎవరిదా మీరు అని చెప్పి వాళ్ళు కౌంటర్ అటాక్ చేసేటప్పటికి ఒక వ్యక్తి వెనకాల నుంచి ఎంటర్ అవడానికి ట్రై చేశాడు. చేసేటప్పటికి ఎప్పుడైతే వీళ్ళు అంత భారీగా అటాక్ చేస్తున్నారో వాళ్ళు కొంత వెనకం చేశారు. అయినా సరే ఎదుర్కొన్న డబ్బులు ఎలాగైనా ఉన్నదాంతో ఏదో లాక్కెళ్ళాలనే ఉద్దేశంతో అందులో ఉన్న లేడీని అటాక్ చేసి అక్కడ ఉన్న డబ్బులు పట్టుకుని వెళ్ళిపోయారు. కానీ బంగారం మిగతావి వాళ్ళు పట్టుకెళ్ళలేకపోయారు. సో ఒక విధంగా చాలా పెద్ద నేరాన్ని మనం అరికట్టడం అనేది జరిగింది అక్కడ ఆ సమయంలో వాళ్ళ కాంట్రాక్ట్స్ మూలంగా. ఇమీడియట్గా వాళ్ళందరినీ కూడా సిఐ గారు వారి సిబ్బంది అందరూ కూడా నిన్న చాకచక్యంగా నిన్న పట్టుకుని వాళ్ళని అరెస్ట్ చేసి ఇంటరాగేట్ చేస్తే ఇటువంటి విశేషాలు మనకి చాలా. రవి,
గోపాలు, సూరిబాబు.
సూర్యబాబు వీళ్ళందరూ కూడా చాలా అద్భుతంగా పనిచేశారు. ఎందుకంటే దొరికిన వాళ్ళందరినీ ఇన్ఫర్మేషన్ చాలా చక్కగా పెట్టుకోవడం, టెక్నికల్గా మంచి ఇన్ఫర్మేషన్ తీసుకోవడం, చాలా బాగా పనిచేశారు. వాళ్ళందరినీ కూడా మనం అభినందించాలి. మా ఎస్పీ సార్ ఈ వారు ఇచ్చినటువంటి డైరెక్షన్ మేరకు, టెక్నికల్గా వారు ఇచ్చినటువంటి నాలెడ్జ్ మేరకు మా సిబ్బంది అందరూ కూడా చాలా చక్కగా పనిచేసి ఒక పెద్ద, అలాగే వారు యూజ్ చేసిన సెల్ ఫోన్స్ అన్నీ కూడా రికవర్ చేశాం. ఇందులో అతనే ఇదంతా కూడా ప్లాన్ చేయడం అనేది చాలా ఆశ్చర్యకరమైన విషయం. కాబట్టి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే మన చుట్టుపక్కల ఉన్న వ్యక్తులే మన ఇంటి తాలూకా సమాచారాన్ని బయటికి తెలియజేసేస్తున్నారు. తెలియజేసి ఎక్కడో నాగర్ కర్నూలు, భద్రాచలంలో ఉన్నోళ్ళని పనిపిస్తాను తీసుకొచ్చి ఈ రకంగా దొంగతనాలు చేసినటువంటి ఈ గురు ఎలియాస్ పెద్ద లక్ష్మణరావు అనే అతను మన శ్రీకాకుళం ప్రజలందరూ కూడా తప్పకుండా గుర్తుపెట్టుకోవాలి. అటువంటి వ్యక్తుల్ని మనం చాలా దూరంగా ఉంచాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఈ కేసులో చక్కటి ప్రతిభ కనబరిచినటువంటి సిఐ గారు, ఎస్ఐ గారు, వారి సిబ్బంది అందరూ కూడా అప్రిషియేట్ చేస్తున్నారు. మా ఎస్పీ సార్ మరీ మరీ అప్రిషియేట్ చేశారు వాళ్ళందరూ.
కలలు కనండి, వాటిని సాకారం చేసుకోవడానికి కష్టపడండి అని అబ్దుల్ కలాం మాటల్లో నిజం చేస్తూ విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ "We are the best" అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది. 592 మార్కులతో ఎస్ వినయ్ కుమార్, 576 మార్కులతో కె అనంత్ సాయి, 570 మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు 16 మంది విద్యార్థులకు 500 పైబడి మార్కులు, ఏడుగురు విద్యార్థులకు 550కి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ